హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఈరోజు టెర్రస్ పైన ఉన్న టొమాటోస్ ఇంకా ఏమేమి హార్వెస్ట్ చేస్తాను అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే టొమాటోస్ బదులు ఆకులు కట్ చేస్తున్నాను. ఎందుకు అనుకుంటున్నారా? చాలామంది నన్ను అడిగారు, టొమాటోస్ తొందరగా మాగట్లేదు చెట్టు పైన, చాలా రోజుల నుంచి అలాగే ఉన్నాయి అనేసి. అలాంటప్పుడు ఇలా మనము ఎక్స్ట్రాగా ఉన్న ఆకులు చాలా తక్కువ ఉంచాలి. ఒక 20% 10% ఆకులు ఉంచి కట్ చేస్తే సరిపోతుంది. కొంచెం ఎండిపోయినటివి, పండిపోయినటివి ఇలా ఎక్స్ట్రా ఉన్నవన్నీ కూడా కట్ చేసేసేయాలన్నమాట. చాలా తక్కువ ఉంచండి చాలు. ఆకులు అసలే లేకుంటే కూడా మనకి మొక్కకి ఫుడ్ తీసుకోవడానికి కష్టమైపోతుంది. సో మొత్తం కట్ చేయకుండా ఒక 10% ఉంచి కట్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మొక్కలో ఉన్న ఫుడ్, <clears throat> మొక్క తీసుకునే ఫుడ్ ఈ ఆకులన్నింటికి కూడా పంపించాల్సి వస్తుంది రోజు. సో ఇవి పండడానికి ఎక్కువ ఎనర్జీ అవసరం అవుతుంది, అది తగ్గిపోతూ ఉంటుంది, అందుకు స్లో అయిపోతాయి అన్నమాట. అలా ఆకులు కట్ చేయడం వల్ల ఆ ఎనర్జీ అనేది డైరెక్ట్ వీటిల్లోకి వెళ్ళిపోయేసి కాస్త త్వరగా పండడం స్టార్ట్ అయిపోతాయి. అలా చేయండి, ఖచ్చితంగా బాగా మాగిపోతాయి తొందరగా. యాక్చువల్గా మాగడానికనే కాదు, మనం నార్మల్గా కూడా టొమాటోకి మొక్కలకి ఉన్న ఆకులు ఎప్పటికప్పుడు కొంచెం పండినా ఎండినా తీసేస్తూ ఉండడమే బెస్ట్. కాపు కూడా బాగుంటుంది, మనకి ఎనర్జీ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఆకులకు సప్లై చేసేకి ఎనర్జీ వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇక చిన్నోడైతే హెల్ప్కి వచ్చేసాడు. చిన్నోడి చేయికి ఒక షార్ట్ వీడియో పెట్టాను నేను, దాంట్లో కనిపించింది క్యాన్లా. సో అందరూ అడుగుతున్నారు ఏమైంది అనేసి వాట్సాప్ కూడా చేస్తున్నారు. మీ చిన్నోడికి ఏమీ కాలేదండి, మన చిన్నోడికి ఏమీ కాలేదు. టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది, అది కూడా ఒక్కసారి ఫీవర్ వచ్చింది. వెళ్ళి టెస్ట్ చేయిస్తే వామిటింగ్స్ అయ్యాయి నైట్. టెస్ట్ చేయిస్తే టైఫాయిడ్ ఫీవర్ అని చెప్పారు, హై ఉందని చెప్పారు. కానీ మెడిసిన్ ఇంకా క్యాన్లా స్టార్ట్ చేసిన తర్వాత ఒక్కసారి కూడా రాలేదు. అసలు ఇంట్లో ఖాళీగా అయితే కూర్చోలేదు, రెస్ట్ తీసుకోవాలి అని చెప్పారు డాక్టర్. కానీ అస్సలు కూర్చోడు, మీకు తెలుసు కదా ఇంకా చిన్నోడు ఎలా ఉంటాడో. హెల్ప్ చేస్తూనే ఉన్నాడు, తిరుగుతూనే ఉన్నాడు. ఏమంటే బయటికి పంపించలేదు నేను. ఇక క్యాన్లా లెఫ్ట్ హ్యాండ్కి పెట్టించుకోమంటే ఎందుకో మరి ఆ రోజు రైట్ హ్యాండ్కే పెట్టించుకున్నాడు, నాకు ఇక్కడే పెట్టండి అనేసి. సో లెఫ్ట్ హ్యాండ్తోనే పనులన్నీ చేస్తున్నాడు, హెల్పింగ్. తనకి నచ్చితే హెల్ప్ చాలా బాగా చేస్తాడు, నచ్చకుంటే అస్సలు పలకడు. ముఖ్యంగా ఇంటి వరకు ఉంటే బాగా చేస్తాడు. ఇప్పుడు టెర్రస్ గార్డెన్ కాబట్టి బాగా చేస్తున్నాడు. పాతింట్లో కూడా బయటికి పోయే ఆప్షన్ లేదు కాబట్టి మన కాంపౌండ్ ఇల్లు అంతా లోపల సెక్యూర్డ్ కాబట్టి బాగా చేసేవాడు. ఇక్కడ గార్డెన్కి వెళ్ళామనుకోండి, పెద్ద గార్డెన్కి, అక్కడంతా పిల్లలు కనిపిస్తారు రోడ్ పైన చుట్టూ. సో ఎక్కువసేపు నాతో ఉండడు, ఇంకా మనసంతా అట్టే లాగుతుందనమాట. రోజుసేపు చేసి నేను వెళ్ళిపోతా, నేను ఆడుకుంటా అని సతాయిచ్చేస్తాడు. సో పిల్లలకి ఎక్కువ బయట ప్రపంచం కూడా అలవాటు చేయకూడదు.
నా ఉద్దేశం. అప్పుడప్పుడు పంపించాలి అంతే. ఫోన్లు కూడా ఎక్కువ అలవాటు చేయకూడదు. ఇలా గార్డెన్ పనులు అప్పచెప్పండి మంచిగా, కాలక్షేపం పిల్లలకి చాలా బెస్ట్ ఆప్షన్ ఇది. అప్పుడప్పుడు బయట గేమ్స్ కూడా, అవుట్డోర్ గేమ్స్ ఆడడం కూడా మంచిది పిల్లలకి. ఈ వీడియో గేమ్స్ కంటే, ఫోన్ చూడడం కంటే, టీవీల కంటే. ఇక మొత్తానికి బాస్కెట్ అయితే నిండిపోయింది టొమాటోస్తో. ఇక ఇక్కడ బంతి పూలు ఉంటే కోయడం స్టార్ట్ చేశాడు. నేనే కోస్తాను అని అన్నాడు అనమాట. సరే దేవునికి పెడదాము కొయ్యి అని చెప్పాను. ఇంక ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా తుంచాలి, విరిచినట్లు అని చెప్పాను అంతే. సో వాటిని అలాగే పద్ధతిగా ఒక్కొక్కటి టుప్ టుప్ అని తుంచుతున్నాడు. ఆ ఒక్క చేత్తో చూడండి, వద్దులే నాన్న నేను చేసుకుంటాను అంటే, లేదు ఈ బుట్ట నిండిపోయేంత వరకు నేనే కోస్తాను అని చెప్పాడు. సరే ఇంకా తనకు కూడా టైం పాస్ అవుతుంది కదా అని తనకైతే వదిలేశాను నేను. తనది వదిలేసి కోసుకో బుట్ట నిండా అని చెప్పి కాసేపే వీడియో తీసి ఇంకో నేను వేరే హార్వెస్ట్కి వెళ్ళిపోయాను అనమాట. టెర్రస్ గార్డెన్లో ఇన్ని చిన్ని కుండీలు కొన్ని పెట్టాము, చిన్న చిన్నవి అయినా కూడా ఎంతెంత హార్వెస్ట్ వస్తుందో చూడండి. మీకు చూపించకుండా కూడా చాలా వరకు అప్పటికప్పుడు ఎమర్జెన్సీలో కూడా హార్వెస్ట్ చేస్తూ ఉంటాము. ఈ పాట్లో మనకి పుదీనా వేశాను. జస్ట్ ఇంట్లోకి తెచ్చుకున్న కట్ట పుదీనా ఆకులంతా గిల్లుకొని ఆ కాడలు గుచ్చుతాం కదా, అలా గుచ్చాను అంతే. చాలా ఫాస్ట్గా గ్రో అయిపోయింది. మనం సెలెక్ట్ చేసుకోవడం కూడా మార్కెట్లో చిన్న ఆకుల పుదీనా కాకుండా ఆల్రెడీ పెద్ద పెద్ద ఆకుల పుదీనా ఉంటుంది, హైబ్రిడ్ టైపు ఏమో మరి. అది తెచ్చుకున్నామంటే ఆ స్టెమ్సే గుచ్చామంటే ఇలా పెద్ద లీవ్స్తోనే వస్తుంది పుదీనా మంచిగా మనకు. లేదు నాటు వెరైటీ మనకు కావాలి అనుకుంటే మార్కెట్లో దొరికినప్పుడు నాటు వెరైటీ లేదా ఎవరి దగ్గరన్నా ఉన్న 4 స్టెమ్స్ తుంచి చెక్కినా సరిపోద్ది, అంత బాగా వస్తుంది. ఇది వచ్చి సపోటా కుండీలో, సపోటా చెట్టు నాటిన బకెట్లో పెట్టాను. ఒక 5-6 స్టెమ్స్ గుచ్చింటాను అంతే. ఇది చూడండి మల్టీ బ్రాంచెస్ వచ్చేసి చిన్న చిన్న కొమ్మలు పిలకలు వేసుకొని ఎంత నిండుగా వచ్చిందో చూడండి. ఒక్క స్టెమ్ చాలా బాగా పెరిగింది. ఇది మనకు అంతర పంటలాగా పనికొస్తుంది అనమాట. స్పెషల్గా వీటికి పాట్స్ పెట్టాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనవి సంవత్సరాల కొద్దీ మనం పాట్లో పెట్టిన ఫ్రూట్ ప్లాంట్స్ ఉంటాయి కదా, వాటిల్లో వేసేస్తే సరిపోతుంది. ఈ ఆకులకి నైట్రోజన్ ఒక్కటే అవసరం అవుతుంది. ఆకుకూరలు ఏవైనా ఇలా అంతర పంటలాగా వేసుకోవచ్చు, మైక్రో గ్రీన్స్ కూడా వేసుకోవచ్చు పెద్ద పాట్స్లలో. ఈ నైట్రోజన్ ఒక్కటే తీసుకుంటాయి కాబట్టి వేరే పోషకాలేమీ పెద్ద చెట్టుకు లేకుండా ఇవి తీసుకునే ఛాన్స్ లేదు. సో ఈజీ అన్నమాట, మనకి ప్లేస్ సేవ్ అవుతుంది చక్కగా.
బాగా పెరుగుతాయి కూడా, ఇబ్బంది ఏం లేదు, చాలా బాగా వస్తాయి. ఇలా అంతర పంటలాగా కూడా మనం ట్రై చేయొచ్చు. తక్కువ కుండీలు ఉన్నప్పుడు, తక్కువ ప్లేస్ ఉన్నప్పుడు ఒక్కొక్క పాట్లో ఒక్కొక్క వెరైటీ ఆకుకూర వేసుకుంటే వెళ్ళిపోతుంది. ధనియాలు, మెంతులు, ఆవాలు, ఉలువలు, పుదీనా, ఇలా ఒక్కొక్క పాట్లో ఒక్కొక్కటి వేసుకుంటూ పెట్టేసినామంటే పాలకూర కూడా వేసుకోవచ్చు. ఆకుకూరలన్నీ కూడా సపరేట్గా కుండీలు పెట్టకుండా సరిపోతాయి. ఇక్కడ చూడండి, నేను పుదీనా అంతా కోసుకొని వచ్చే వరకు కూడా మా చిన్నోడు కోస్తూనే ఉన్నాడు పూలు. మొత్తానికైతే చెట్టుకంతా అయిపోచేసేసాడు. ఇక పుదీనా అంతా సెట్ చేశాను. పుదీనా పక్కన ఉన్నది కంబాలాకు, అది కూడా ఇంకా అప్పుడప్పుడు వస్తూనే ఉంది. ఇది జర్జీరాకు, నాన్ వెజ్లో కానీ సలాడ్స్లో కానీ పచ్చిదే తింటాము, చాలా బాగుంటుంది. అరబిక్ ఫుడ్ అన్నమాట ఇది. మనకు కూడా ఈ మధ్య తింటున్నారు అలవాటు ఉన్న వాళ్ళు. వీటి సీడ్స్ మన దగ్గర ఉన్నాయి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీనికి సంబంధించిన వీడియో కూడా నేను చేశాను. పార్స్లే అండ్ జర్జీర్ సీడ్స్ రెండు ఉన్నాయి మన దగ్గర. రెండు హెల్త్కి చాలా మంచిది, రెండు సలాడ్ లీవ్సే. నేను ఇక్కడ మనకి దొరకవు, ఆన్లైన్లో తీసుకున్న వందలు వందలు పెట్టాలి, తక్కువ సీడ్స్ వస్తాయి. మళ్ళీ నేను అమ్మతో కువైట్ నుంచి తెప్పించాను. సో 50 రూపీస్కే నేను ఇచ్చేస్తాను మీకు. చాలా ఎక్కువే వస్తాయి అన్నమాట. ఒక స్పూన్ ఫుల్గా కూడా ఇస్తాను నేను. మనం చిటికెడేస్తే చాలు ఇలా టబ్కి, చాలా బాగా వస్తాయి. ఇక్కడ పాలకూర ఉంది. పాలకూర కొంచెం డల్ అనిపిస్తుంది కదా, ఫ్రెష్గా ముందు కోసినంత ఫ్రెష్ లేదు. దానికి రీజన్ వచ్చి ఎండలు బాగా కాసాయి. నీళ్లు పట్టడం ఒకరోజు లేట్ చేశామండి. ఒకరోజు కూడా కాదు, ముందు రోజు మార్నింగ్ పట్టాను, తర్వాత రోజు మార్నింగ్ పట్టలేదు. ఈవినింగ్ మిద్దె ఎక్కి చూస్తే ఇలా ఉంది పరిస్థితి. ఇంకా డల్లు నేనాయి. కాస్త నీళ్లు పోసి తర్వాత హార్వెస్ట్ స్టార్ట్ చేశాను. అన్నీ చేసుకొని వచ్చేసరికి కొంచెం ఫ్రెష్ అయ్యాయి. ఇంకాసేపు ఉంటే ఇంకా అయిపోయేవి, కానీ ఇప్పటికే చీకటి పడ్డం స్టార్ట్ అయింది కదా అనేసి కోసేయడం మొదలు పెట్టేశాం. చూడండి, ఇక్కడికి వచ్చేసాడు చిన్నోడు. పూలు హార్వెస్ట్ అయిపోయింది. ఇక్కడ పాలకూర కోసేకి వచ్చాడు. ఒక్క చెయ్యే ఉండడంతో కత్తెర పట్టుకోలేడు, కట్ చేయలేడు కాబట్టి <laughs> నేను గిల్లి తీస్తుంటే తనకు గిల్లడానికి రావట్లేదు, చెప్పినా అర్థం కావట్లేదు. సో లాగేస్తున్నాడు మొత్తం. నువ్వు వద్దులే నాన్న, నేను హార్వెస్ట్ చేసుకుంటాను, నేను కోసుకుంటానంటే కూడా ఆహా నేను చేస్తా అంటాడు, వినడు. ఇప్పుడు ఈ పాలకూర కూడా నేను అంతర పంటలాగే వేశాను. బీర మొక్కలు పెట్టినాను ఇందులో, బీర తీగలు అల్లుకున్నాయి. ఇంకా అవి డల్ అయినాక బీర ఒక సైడ్ చేమంతి, ఒక సైడ్ కనకాంబరాలు పెట్టాను. టొమాటో కూడా చిన్నవి రెండేమో ఉన్నాయి. బీర పెట్టినప్పటి నుంచి పాలకూర ఒక సైడ్కి ఉంది అంతర పంటలాగే. సో ఇలా మనం ప్లేస్ సేవ్ చేసుకొని ఆకుకూరలు పెంచేసుకోవచ్చు ఈజీగా. చూసారు కదండి హార్వెస్ట్ ఈసారి మంచిగా బాస్కెట్ నిండుగా టొమాటోస్ అయితే వచ్చేసాయి. పువ్వులు, ఆకుకూరలు అయితే చిన్నోడు కష్టపడి కోసిన పువ్వులు ముఖ్యంగా, పాలకూర, పుదీనా, కంబాలాకు మూడు వచ్చాయి.
మనకే పోయాలప్పా.
స్నానం చేపిస్తావా?
బాయ్ చెప్పు అందరికి.
బాయ్.
ఎత్తుకో, ఏవి ఎత్తుకుంటావు?
ఇవన్నీ
మధ్యలో పట్టుకో, మధ్యలో పట్టుకో, మధ్యలో పట్టుకో, పడిపోతాయి, మధ్యలో పట్టుకో.
ఎత్తుకొని పోతా.
ఇది ఎత్తుకోమ్మా.
ఏం బరుగుంది మా. ఇది ఎత్తుకరా, అన్నీ ఎత్తకపోతా నేను. ఇవన్నీ ఎత్తుకుపోతా, ఇది వరకు ఎత్తుకరా.
ఇది పట్టుకో, మధ్యలో పట్టుకోవాలి, పడిపోతుంది.
ఇది దీంట్లో పెట్టు.
ఇది పెట్టలేము,
ఆహా పెట్టు.
మెల్లగా బా.